హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. చిరంజీవి గారి సాంగ్ రిలీజ్ అయింది కదా, చాలామంది ఏంటంటే సాంగ్ చాలా బాగుంది దానికి అసలు ఎవరు ఆపడానికి తిరగలేదు, అది చాలా బాగుంది. ఆయన గ్రేస్ కానీ, స్టైల్ కానీ, లుక్స్ కానీ, పెర్ఫార్మెన్స్ కానీ ఆ సాంగ్లో చాలా బాగా చిరంజీవి గారు కనిపించారు. ఇది పక్కన పెడితే కొంతమంది సోషల్ మీడియాలో ఫ్యాన్స్ ఏమో ఇలాంటి సినిమాలు తీస్తే ఇష్టపడట్లేదు, మాస్ సినిమాలు తీస్తే బాగుంటుంది అని మేము అంటున్నామని కొంతమంది పోస్టులు పెడుతున్నారు. ఎవడు చెప్పాడురా మీకు వచ్చి ఫ్యాన్స్కి ఇది నచ్చలేదని? చిరంజీవి గారు అన్నయ్య సినిమాని ఎంత ఎంజాయ్ చేశారో, అందరివాడి సినిమాని ఎంత ఎంజాయ్ చేశారో, వాల్తేరు వీరయ్యని ఎంత ఎంజాయ్ చేశారో, అలాంటి సినిమాల్ని ఎలా చిరంజీవి గారు ఎంత కామెడీ చేస్తారో, ఒక దొంగ మొగుడు అవని, ఒక రౌడీ వాళ్ళడు అని, ఇలాంటివన్నీ సినిమాలు కూడా ఎంటర్టైన్మెంట్ బేస్ మీద ఉన్న సినిమాలే కాబట్టి అవన్నీ సూపర్ డూపర్ హిట్లు. సో చిరంజీవి గారు కామెడీ చేస్తే ఫ్యాన్స్కి చాలా ఇష్టము. సో ఆ ఇష్టపడే సినిమానే ఇది. ఒక విధంగా చెప్పాలంటే జై చిరంజీవి లాంటి సినిమా అది క్రైమ్ జోనర్కి సంబంధించింది. ట్రాక్ తప్పించేసి కామెడీ ఎక్కువ చేయడం వల్ల మనం అనుకున్నంత ఆశించలేదు. సో అలా కాకుండా ఈ సినిమాలో పూర్తి entertainment cinema, wife and husband మీద దీని మీద ఉంటుంది కాబట్టి జనాలు చాలా వరకు యాక్సెప్ట్ చేస్తారు, ఎంజాయ్ చేస్తారు. సో మొన్న అవన్నీ చెప్తే సంక్రాంతికి వచ్చిన మాస్ సినిమాలో ఒక విధంగా సంక్రాంతికి వస్తున్నారని ఒక ఎంటర్టైన్మెంట్ మూవీనే హిట్ అయింది. సో అదేవిధంగా ఈసారి కూడా సంక్రాంతికి మన శంకర్ వరప్రసాద్ గారి సినిమా డెఫినెట్గా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. చిరంజీవి గారి కెరియర్లో the biggest ఎంటర్టైనర్గా నిలబడుతుందని నేను అనుకుంటున్నాను. ఏ ఫ్యాన్స్ మేము ఎవ్వరము బాధపడట్లేదు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. అసలు డెబ్బై సంవత్సరాల్లో నలభై సంవత్సరాలు కుర్రోడ్లా కనిపిస్తుంటే ఎంత హ్యాపీగా మేము ఫీల్ అవుతున్నామో మాకు తెలుసు. మీ కళ్ళతో మీరు చూడండి, అంతే తప్ప ఈ పనికి మన పోస్టులు పెట్టేసి యాంటీ ఫ్యాన్స్ని మనం దాన్ని ఏమంటారంటే వాళ్ళ మెప్పును పొందడం కోసం మీరు తప్పు తప్పు పోస్టులు పెడితే మీ మీద రివర్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో డెబ్బై సంవత్సరాల్లో నలభై అరవై సంవత్సరాలు నలభై సంవత్సరాల్లో కనిపిస్తున్నాడంటే అది గొప్పతనము, ఇన్స్పిరేషన్గా తీసుకోండి. దానికోసం పొగడాలనుకుంటే పొగడాలని, అంతేగాని ఆ సినిమాలు తీస్తే బాగున్నాయి, ఇలాంటి సినిమాలు తీస్తే బాగున్నాయి, అన్నీ అలాంటి సినిమాలు ఎందుకు? ఎంటర్టైన్మెంట్ చాలా రోజులకు మళ్ళీ ఎంటర్టైన్మెంట్ సినిమా చిరంజీవి గారు తీస్తున్నారు. థియేటర్లో నవ్వులు నవ్వడానికి పక్క వాళ్ళు, ఎదురోళ్ళు, బ్యాక్ ఉన్న వాళ్ళు, థియేటర్ మొత్తం నవ్వులు కురిపించే విధంగా మన శంకర్ వరప్రసాద్ సినిమా ఉంటుందని నేను అనుకుంటాను. డెఫినెట్గా ఉండాలి, ఫుల్ ఎంజాయ్ చేద్దామని నేనైతే సంక్రాంతి కోసం రెడీ చే రెడీగా ఉన్నాను. సినిమా నవ్వులతో అందరు ఫ్యామిలీస్తో వెళ్ళాలి, అందరూ నవ్వుకోవాలి మనస్ఫూర్తిగా అని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.